కర్ణాటకకు సంబంధించి లోక్సభ ఎన్నికల కోసం వసూలు. కర్ణాటక కాంగ్రెస్ ఎక్సైజ్ మంత్రి అవినీతి భాగం తిమ్మాపురు ఏంది తిమ్మాపురపై ఈడీకి ఫిర్యాదు చేసిన ఆర్టీఐ కార్యకర్త. తెలంగాణలో కూడా గదే చేయబోతున్నారు చూడుర్రి. ఇక చూడుర్రి, కాంగ్రెస్ ఆ పరిపాలన కర్ణాటకలో అద్భుతంగా జరుగుతుందంటే అవినీతిమయంగా జరుగుతున్నది. కర్ణాటకలో అవినీతిమయంగా జరుగుతున్నది చూడుర్రి. ఇగో ఇది చూడాలి, ఇది ఒక్కటి చూడాలి. ఇగో ఇది కోడి అండి, మీకు కనబడుతుందో లేదో, ఇది కోడి. కోడిని ఆలాడదీసిల్లీడ, ఈడేదో రాసిల్లు ఒక్కసారి చూడు. గుమ్మంలో కోడిని చూస్తే అదేదో సినిమా సన్నివేశం గుర్తొస్తుంది కదా, కానీ ఇది అలాంటిది కాదు. తన ఇంట్లోని కోడిని వీధి కుక్కలు చంపేస్తాయని మున్సిపల్ సిబ్బంది ఏది నిర్లక్ష్యం వల్లే కుక్కల దాడులు ఎక్కువయ్యాయని కరీంనగర్ జిల్లా కొత్తపల్లికి చెందిన అజీజుద్దీన్ మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన తెలిపారు. అధికారులు స్పందించకపోవడంతో చచ్చిన కోడిని ఇలా కమిషనర్ ఆఫీస్ గుమ్మానికి వేలాడదీస్తారు. వీధి కుక్కలు ఎక్కువైపోయినాయి, ఇలా కోళ్ళు అంటే రేపు నా పిల్లల మీద పడతాయి, అరే ఇనుర్రా నాయన అంటే ఎవరు పట్టించుకోకపోతే అధికారులకు ఆ ఏంది అంటే మంచి చెప్తున్నారు కదా, ఎట్లా చెప్పాలో గట్లనే చెప్పిండు రైతు. ఇదే అవుతుంది. పోరు మొదలైంది తెలంగాణలో, ఇక చూసుకోవయ్యా రేవంత్ రెడ్డి, ఇక చూసుకో, ఇప్పుడు ఇప్పుడు కనబడుతుంది నీకు అసలు సినిమా.